నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీవారి సన్నిధిలో అపచారం చోటు చేసుకుంది. భద్రతా వైఫల్యం అనేది మరోసారి బట్టబయలైంది. పురోహిత సంఘం వద్ద ఉన్న ఖాళీ ప్రదేశంలో అన్యమతస్థుడు, అంటే ముస్లిం, I think నమాజ్ ముస్లిమ్స్ తప్ప ఇంకెవరు చేయరు. కాకపోతే పేపర్ ఆర్టికల్స్ అన్నిట్లలో అన్యమతస్థుడు అన్యమతస్థుడు అని ఇచ్చారు. ఇక్కడ అన్యమతస్థుడు అనేది లేకపోతే ఇలాంటివన్నీ చెప్పడం మానేయాలి. ఎవరు తప్పు చేస్తే వాళ్ళది చాలా ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం ఉంది. నమాజ్ చేయడం అనేది కలకలం రేపుతోంది. నమాజ్ చేయడానికి కారణం ఏంటి అని ఆ వ్యక్తిని అడిగితే, నేను నమాజ్ ఎక్కడ చేసుకోవాలని అడిగాను, ఎవరు చెప్పలేదు, అందుకే పోయి అక్కడ చేసేసుకున్నానని చెప్పారు. అంటే దేవుడి విగ్రహం పెట్టుకోవడానికి ఎక్కడ ప్లేస్ లేదని తీసుకెళ్లి మసీదులో పెట్టుకుంటే ఊరుకుంటారా? ఆ దారిలో వెళ్తున్నాం, లేదా ఒక ముస్లిమ్స్కి సంబంధించిన దేన్నో ఒక ఫ్యామిలీని ఒక హిందూ డ్రైవర్ తీసుకొని వెళ్ళాడు. ఆయన అయ్యప్ప మాల వేసుకొని ఉన్నాడు అనుకుందాం. అయ్యప్ప మాల కాదు, మామూలుగానే ఉన్నాడు. ఆ మసీద్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ టైం పడుతుంది, ఆయన పూజ చేసుకునే టైం అయింది, అక్కడ ప్లేస్ కనబడలే అని వెళ్ళేసి మసీదు ముందు ఆ దేవుడి ఫోటో పెట్టి పూజ చేసి కొబ్బరికాయ కొడితే ఊరుకుంటారా? చేసుకోవాలి అనిపిస్తే వచ్చిన వెహికల్లో కూర్చొని చేసుకోవాలి, అంతేగాని ఏడబడితే ఆడ చేసేసుకుంటారా? మళ్ళీ ఇలాంటి వాటి గురించి మాట్లాడితే మతోన్మాదులు అంటారు. అసలైన మతోన్మాదులు ఎవరు అనేది మర్చిపోయి సీసీ కెమెరాల ఎదురుగాలే అన్యమతస్థుడు నమాజ్ చేస్తున్నట్టంటే భద్రతా సిబ్బంది ఎంతగా పట్టించుకుంటున్నారనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పటికే ఏడు కొండల్ని ఆక్రమించడానికి ఆ వెంకటేశ్వర స్వామి మీద కళ్ళేసిన రాబందులు అనేకం ఉన్నాయి. మరి ఆ రాబందులకి ఇది ఎందుకు కనబడట్లే? ఆ రాబందుల నుంచి ఆలయాన్ని కాపాడాల్సిన భద్రతా సిబ్బంది ఏం చేస్తున్నారు? సీసీటీవీ ఫుటేజ్ ముందు కూర్చొని సీసీటీవీ ముందు కూర్చొని నమాజ్ చేయగలిగాడు అంటే ఆయన ధైర్యం, మన భద్రతా వైఫల్యం రెండింటిని మనం అర్థం చేసుకోవచ్చు. పురోహిత సంఘం వద్దే ఓ వ్యక్తి నమాజ్ చేయడంపై భక్తులు మండిపడుతున్నారు. ఎంతో పవిత్రంగా భావించే తిరుమలలో ఇలా చేయడం ఏంటని భద్రతా సిబ్బంది ఏం చేస్తున్నారంటే శ్రీవారి భక్తులు ఆగ్రహిస్తున్నారు. పాప వినాశనం రోడ్డులోని కళ్యాణ వేదిక సమీపంలోని పురోహిత సంఘంలో ఓ అన్యమతస్థుడు బహిరంగంగానే నమాజ్ చేయడం తీవ్ర దుమారం రేపుతుంది. నిత్యం స్వామివారి చెంత కళ్యాణం చేసుకుని వచ్చే భక్తులతో కళ్యాణ వేదిక ప్రాంతం కిటకిటలాడుతూ ఉంటుంది. ఆ ప్రాంతం వద్ద ఓ వ్యక్తి నమాజ్ చేయడాన్ని చూసిన భక్తులు భద్రతా వైఫల్యంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అక్కడే తమిళనాడుకు చెందిన వాహనంలో ఉన్నాడు. దీంతో అతని వద్దకు వెళ్లి తిరుమలలో అన్యమత కార్యక్రమాలు సాగించకూడదు కదా, ఇక్కడే నమాజ్ చేయడానికి కారణం ఏంటని ప్రశ్నించగా తాను నమాజ్ చేసుకుంటానని ఇక్కడ ఉన్న వారిని అడిగితే వాళ్ళు ఏం పట్టించుకోలేదని, అందుకే తాను ఇక్కడే నమాజ్ చేసుకున్నట్లు సదరు వ్యక్తి చెప్పిండు. నువ్వు మా ఆలయం దగ్గరకు వచ్చి ఎక్కడ నమాజ్ చేసుకోవాలో చెప్పండి అంటే ఏడ చెప్తాం? ఏడు కొండలు పరమ పవిత్రమైనవి, అక్కడ చేయడానికి వీల్లేదు, అందుకే పట్టించుకోలేదు. పట్టించుకోలేదని ఎక్కడ పడితే అక్కడ నమాజ్ చేస్తారా? అసలు అక్కడ అంత సెక్యూరిటీ ఉన్నారు కదా, ఆయన నమాజ్ చేసుకొని తీరిగ్గా వెళ్ళి కారులో కూర్చునేదాకా సీసీ కెమెరాలో మీకు కనబడలేదు అంటే సీసీ కెమెరాలను ఎవరు పర్యవేక్షించట్లేదు, ఆడబెట్టి వదిలేసిండ్రా? ఏదైనా ఘాతుకం జరిగిన తర్వాత ఆ సీసీటీవీ ఫుటేజ్లోని రికార్డు తీసి నిజమా కాదా అని వెరిఫై చేయడానికి ఆ సీసీటీవీ కెమెరాలు ఉన్నది.
అంటే ఎంత బాగా అక్కడ భద్రతా సిబ్బంది పనిచేస్తున్నారు అనేది చాలా క్లియర్గా కనిపిస్తుంది. అన్యమతస్తుడు నమాజ్ చేస్తున్న ప్రాంతంలో సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి. ఆ సీసీ కెమెరాల ద్వారా ఆయన భద్రతా సిబ్బంది దాన్ని గుర్తించి వెంటనే అక్కడ ఉన్న భద్రతా సిబ్బందిని అలర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. కానీ కంట్రోల్ రూమ్లో ఉన్న భద్రతా సిబ్బంది స్పందించకపోవడంతో అన్యమతస్తుడు అక్కడే దర్జాగా పది నిమిషాల పాటు నమాజ్ చేశారు. ఆ తర్వాత పార్కింగ్లో ఉన్న కారులో ఉండడం తీవ్ర విమర్శలకు దారితీస్తుంది. ఈ ఘటన జరిగినప్పుడు టీటీడీ భద్రతా సిబ్బంది, పోలీసులు కానీ దీనిపై స్పందించాలని స్పందించని పరిస్థితి నెలకొంది అక్కడ. అదనమాట తిరుమల తిరుపతి దేవస్థానంలోని పరిస్థితి. రోజు అన్యమతస్తులు ప్రార్థన చేసిండ్రు, రేపు ఇవాళ ఒక్కడైండు, రేపు ఇద్దరు అవుతారు, ఆ తర్వాత పది మంది అవుతారు. మేము ఇంతమంది చేసుకున్నాం కాబట్టి మాకు ఇక్కడికి ఇంత ప్లేస్ ఇవ్వాలి కట్టుకోవడానికి అంటారు. ఏడు కొండల్లో ఒక కొండనైనా తమ కోసం ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. కానీ అక్కడ ఉన్న సిబ్బంది, అక్కడ ఉన్న అధికారులు దీని గురించి మాట్లాడరు. ఎందుకంటే మాట్లాడకుండా ఉంటే వాళ్ళు సెక్యులర్లు అని వాళ్ళకి అందరూ అన్ని రకాలుగా చూసుకుంటారు. మాట్లాడితే హిందుత్వవాది, మతోన్మాదని ముద్రేస్తారని భయం, అంతే కదా అన్నలు. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ ఛానల్కి మరింత బలాన్ని ఇస్తుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దానివల్ల వీడియో వైరల్గా మారుతుంది. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే రూపాయి రూపాయి సహాయం ఈ ఛానల్ ఇంకా ముందుకెళ్ళడానికి, ఇంకా మంచి మంచి విషయాలు తెలియజేయడానికి మాకెంతగానో ఉపయోగపడుతుంది. చేస్తారని ఆశిస్తున్నాం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, అలా అయినా సహాయం చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం చాలా మందికి చెప్తున్నామండి, చిన్న యాడ్ పేపర్లలో లక్షలు పెట్టినా ఒక రోజు తర్వాత కనిపించదు. కానీ ఆర్ వాయిస్లో మీరిచ్చిన ఒక యాడ్ ఆ యూట్యూబ్ అనేది ఉన్నంత కాలం కూడా కనిపిస్తూనే ఉంటుంది ఆ వీడియో ఓపెన్ చేసిన ప్రతిసారి. సో ప్లీజ్ are వాయిస్కి వ్యాపార ప్రకటనల ద్వారా మద్దతు తెలియజేయండి. Eight three two eight five double zero five seven six నెంబర్కి కాల్ చేయడం ద్వారా, ప్రజా సమస్యలు తెలియజేయడానికి eight three two eight five double zero five seven six నెంబర్కి WhatsApp ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.